వెనక్కి రా, మంచిగా పైకన్నా ఎక్కు, కొద్దిగా అవపడట్లే.
14 నెలల కింద పనిచేసినటువంటి ఎన్హెచ్ బ్రాంచ్ సైదులు బ్రాంచ్ మేనేజర్ అయితే ఎవరైతే ఉన్నారో మా పేరు మీద ఫోర్జరీ చేసి రీలోన్ తీసుకొని ఎగ్గొట్టి ఇక్కడికి వెళ్ళి వెళ్ళినటువంటి డబ్బుల గురించి మేము ఇప్పటి వరకు ఒక 50 నుంచి 55 సార్లు ఈ బ్రాంచ్కి, ఒక 20 నుంచి 25 సార్లు హైదరాబాద్ బ్రాంచ్కి, ఒక 10 నుంచి 15 సార్లు నల్గొండ బ్రాంచ్కి విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఈ 67 మందిలో కూడా చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది, నిరుపేదలు ఉన్నారు, తక్కువ స్థాయి ఎంప్లాయీస్ ఉన్నారు, ఎక్కువ స్థాయి ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వర్ణాతీతమైన బాధలు ఉన్నాయి. కొందరు ఇళ్లలో పిల్లలు పెద్దలై మ్యారేజ్ కొరకు వెయిట్ చేస్తున్నారు, కొందరు పిల్లలు హయ్యర్ స్టడీస్ కొరకు డబ్బులు లేక అట్లా ఆగిన వాళ్ళు ఉన్నారు, కొందరు లోన్లు తీసుకొని కట్టలేక దీనస్థితిలో ఉన్నారు, కొందరి ఆరోగ్యాలు కూడా క్షీణించినాయి. ఎక్కడ చాలామందికి 10 లక్షల నుంచి 25 లక్షల వరకు గత బ్రాంచ్ మేనేజర్ సైదులు ప్లస్ సంతోషాన్ని ఉండే ఇద్దరు ఎగనామం పెట్టి వాళ్ళు పారిపోయిండ్రు. ఇప్పుడు వాళ్ళేమో హ్యాపీగా బెయిల్ తీసుకొని ఫ్రీగా మూవ్ అవుతుండ్రు. మేము మాత్రం బ్యాంక్ వాళ్ళతో ఫోన్లు చేయడం జరుగుతుంది. మాకు ఏం సమాధానం చెప్పాలో అర్థమైతలేదు. మాకు ఇబ్బంది చాలా ఉన్నది. ఇప్పటి వరకు అయితే చాలాసార్లు మేము వీళ్ళకి విన్నవించినాము, మాకు రావాల్సిన డబ్బులు డబ్బుల రూపంలో ఇవ్వాలి, తీసుకున్న అమౌంట్, లేదంటే మాకున్న సిబిల్ స్కోర్ ఏదైతే మైనస్ ఉందో అది ప్లస్ అన్న కావాలి, ప్లస్ లోన్ తీసుకున్నది అది మైనస్ అన్న చేసినట్టు మాకు ఆన్లైన్లో కనబడ్డా చాలు. ప్లస్ ఎటువంటి మాకు మళ్ళీ ఎస్బీఐకి లోన్ తీసుకున్నట్టు ఎవరు కూడా మాకు సంప్రదించద్దు. అందుకొరకు మేము చాలా ఇబ్బందులు ఉన్నాము. దయచేసి ఎస్బీఐకి సంబంధించినటువంటి హయ్యర్ ఆఫీషియల్స్ కానీ, లోకల్ బ్రాంచ్ మేనేజర్లు కానీ, ఇక్కడ ఆర్ఎం గారు అయితే ఇది దానికి సంబంధించిన వాళ్ళు మాకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా నివేదిక పంపి మా అందరికీ న్యాయం చేసి మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని మనవి.
అంటే ఈ రోజు కలిశారు కదా ఆర్ఎంని, ఏమన్నారు, మీకు ఏం సమాధానం?
ఆర్ఎం గారు ప్రతిసారి కలుస్తూనే ఉన్నారు. ఆర్ఎం గారిని లాస్ట్ టైం ఏమన్నారంటే ఏప్రిల్ 30th వరకు క్లోజ్ అవుతుంది, అంతకన్నా ముందు మార్చ్ 30th వరకు క్లోజ్ అవుతుంది అని సార్ ప్రామిస్ చేసిండ్రు. మళ్ళీ ఈ రోజు అంటే ఏంటంటే లాస్ట్ టైం లాస్ట్ మంత్ లేదు ఆడిట్ ఉంది, మాకే 10 రోజులు పట్టింది, ఒక 10 రోజులు వెయిట్ చేయండి అన్నారు. కానీ మాకైతే రోజు రోజుకి నమ్మకం అయితే క్షీణించకపోతుంది. మా ఆరోగ్యపరంగా కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాం, కట్టలేకపోతున్నాం. నాలాగా చాలామంది ఉన్నారు, చాలామంది చాలా రకాలుగా మోసపోయినాము. కనుక దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం.
చేసిన తర్వాత ఏమంటే ఆయన అవసరాల కోసం మా అకౌంట్లో నుంచి ఇమీడియట్ గా వాళ్ళే ట్రాన్స్ఫర్ చేసుకొని మంత్లీ కొంత ఇన్స్టాల్మెంట్లో ఇస్తా అన్నట్టుగా ఒక 2-3 నెలలు ఇచ్చి ఆ తర్వాత పూర్తిగా ఎగనాం పెట్టి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత హైదరాబాద్ పోయినాక పూర్తిగా అందుబాటులో లేకుండా ఉండటం వల్ల అవన్నీ కూడా బర్డెన్ కావటం, మాకు వచ్చినటువంటి శాలరీ మొత్తం ఈ ఈఎంఐలకి పోవటం వల్ల మిగిలిన అవసరాలను కూడా తీర్చుకోలేని దీన స్థితిలో ఉన్నాం. కాబట్టి
ఎంతమంది ఉంటారు?
మామూలుగా లిస్ట్ అయితే 64 మంది లిస్టులో ఉన్నారు. సరే, ఇందులో కొద్ది మందికి కొంత పర్సంటేజ్ లో ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. మొత్తం మీద అయితే ప్రతిసారి ఒక 30 నుంచి 40 మంది అయితే మేము బ్రాంచ్ ఆఫీసు ఇక్కడ ఆర్బీఓకి వస్తూ ఉన్నాం. ఈ 40 మందిలో కూడా మరి అందరూ కూడా మేము ఏం చేస్తున్నాం, ఆర్బీఓ వాళ్ళు కానీ ఎల్హెచ్ఓ కానీ ట్రాన్స్ఫర్ మరి క్యాన్సిల్ చేస్తున్నాము లోన్లు అని అంటున్నారు. వాటి కోసం మేము పూర్తి ఆశాభావంతో వస్తున్నాము. మరి ఈరోజు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి తేదీ ప్రకారం మా ఏప్రిల్ 30వ తారీఖు వచ్చినాము. కానీ మళ్ళీ మే 10వ తారీఖు రమ్మని చెప్పి ఈ ఆర్బీఓ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. మేము అనుకుంటున్నాం కనీసం ఆ మే 10వ తారీఖు వరకు అయితే మా లోన్లన్నీ క్యాన్సిల్ అయితే అనేటువంటి ఆశాభావంతో మేము ఉన్నాము.
ఎవరు తప్పిదం వల్ల ఇది జరిగింది? ఎందుకు జరిగింది అసలు ఇది?
ఎవరి తప్పిదం అనేటువంటిది అని అంటే బ్రాంచ్ మేనేజరు షేక్ సైదులు గారు ఉండటం వల్ల ఆయన మాత్రమే అవసరం లేకుండా అవసరాన్ని సృష్టించి ఆ లోన్లు తీసుకొని ఆయన తీసుకోవడం జరిగింది. తప్పు అని అంటే
ఆయనతో సంతోష్ కూడా హెల్ప్ చేసి అది కూడా చెప్పండి.
మరి బ్రాంచ్ లో ఆయనకు వాళ్ళు ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కాకపోతే వాళ్ళందరూ కూడా బెయిల్లోనే బయట ఫ్రీ సిటిజన్ గా తిరుగుతూనే ఉన్నారని తెలిసింది.
అంటే ఇది మీ దృష్టి.
సోము అని అంటే ఇక ఆర్బీఐ బ్యాంక్ అఫీషియల్స్ దృష్టికి అయితే తీసుకుపోవడానికి మేము ప్రతిసారి వస్తూ ఉన్నాం, కలుస్తూ ఉన్నాము. వాళ్ళు కూడా సరే ఇది మీ కొంతవరకు మీ సహకారం ఉన్నా పూర్తిగా ఆయన తప్పు చేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది కాబట్టి బ్యాంక్ అధికారుల్ని కన్విన్స్ చేసి మీ లోన్లు క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి హామీ ఇస్తున్నారు. ఆ హామీ ప్రకారం మేము రావడం జరుగుతుంది.